హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు కీలక జీవోలోని ఈ సవరణలు మీకు తెలుసా? ఏపీ ప్రభుత్వ పెన్షనర్లందరూ తప్పక తెలుసుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైన విషయాల గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షనర్లకు సంబంధించి జీవో నెంబర్ మూడు వందల పదహైదులో సవరణలు. డివోర్స్డ్ are widow కుమా కుమార్తె కుటుంబ పెన్షన్కు సంబంధించి ఇటీవల అకౌంట్ జనరల్ ఆఫీస్ విజయవాడ వారు ఇచ్చిన వివరణ గురించి తెలుసుకుందాము. కుటుంబ పెన్షన్కు సంబంధించి మూడు వందల పదహైదు జీవోలో నిబంధనలు సూచించారు. కొంతమంది ఈ నిబంధనలను పరిగణలోకి తీసుకోకుండా తెలిసిన వారికి లేదా వాట్సాప్ గ్రూప్లలో పెట్టిన పోస్టులన్నీ విడో లేదా డివోర్స్డ్ కుమార్తెకు కుటుంబ పెన్షన్ వస్తుందని పెట్టడం జరిగింది. దీనికి సంబంధించిన నియమాలను ఏజీ ఆఫీస్ వారు కుటుంబ పెన్షనర్ విషయంలో తెలియపరిచారు. అవేంటో తెలుసుకుందాము. ఈ మధ్య కాలంలో వితంతు లేదా విడాకులు పొందిన కుమార్తెకు సంబంధించి కుటుంబ పెన్షన్ కోసం ఏజీ ఆఫీస్కు దరఖాస్తు పంపించారు. ఈ దరఖాస్తు చెల్లుబాటు కాదని ఏజీ ఆఫీస్ వారు వివరణ ఇస్తూ తిప్పి పంపించారు. ఈ దరఖాస్తు గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాము. టి రమణయ్య పంతొమ్మిది వందల ఎనభై రెండులో కాలం చేశారు. వారి భార్య సత్యవతి గారు రెండు వేల పంతొమ్మిదిలో కాలం చేశారు. కుమార్తె సరోజిని గారు రెండు వేల ఐదులో వితంతువు అయ్యారు. తల్లి కాలం చేసిన తదుపరి కుటుంబ పెన్షన్ కోసం దరఖాస్తు చేశారు. ఈ దరఖాస్తును ఏజీ ఆఫీస్ వారు తిప్పి పంపుతూ ఈ విధంగా పేర్కొన్నారు. అకౌంట్ జనరల్ ఆఫీసు వివరణ ఈ విధంగా ఉంది. సర్వీసు పెన్షనర్ ఉద్యోగిగా లేదా పదవి విరమణ చేసిన తర్వాత కుమార్తె అతనిపై ఆధారపడి ఉండాలి. ఇక్కడ రామయ్య గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో కాలం చేశారు. కుమార్తె రెండు వేల ఐదులో వితంతు అయ్యారు. సో తల్లి కుటుంబ పెన్షనర్ రెండు వేల పంతొమ్మిదిలో కాలం చేశారు చేస్తారు. కాబట్టి తండ్రి జీవించి ఉండగా ఈమె ఆయన పైన ఆధారపడి లేరు, తల్లి పైన ఆధారపడి ఉన్నారు. కాబట్టి ఇది చెల్లుబాటు కాదు అని పేర్కొన్నారు. కుటుంబ పెన్షన్లు రెండు వేల పది నిబంధనల ప్రకారం సర్వీసు పెన్షనర్ కాలం చేసిన నాటికి ఈమె ఆయన పైన ఆధారపడి లేరు. అందువలన కుటుంబ పెన్షన్ దరఖాస్తు తిరస్కరిస్తున్నామని తెలియజేశారు. జిఓ ఎంఎస్ నెంబర్ మూడు వందల పదహైదులో రెండు వేల పది డేటెడ్ స్పష్టంగా ఇక్కడైతే పేర్కొన్నారు. కానీ ఈ నిబంధనలు అనుసరించకుండా తల్లిదండ్రులు ఇద్దరు కాలం చేస్తే కుటుంబ పెన్షన్ వస్తుందని అయితే తెలుపుతున్నారు. అవగాహన లేక దరఖాస్తు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు దీనిపైన ఏజీ ఆఫీసు వారు పూర్తి వివరణ ఇవ్వడం జరిగింది. ఈ సమస్య వితంతు లేదా విడాకులు తీసుకున్న కుమార్తెకు మాత్రమే వర్తిస్తుంది.
వీరి దరఖాస్తు చేసినప్పుడు ఈ నిబంధనను అయితే అనుసరించవలసి ఉంటుంది. ఈ సమస్య అన్మ్యారీడ్ లేదా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ విషయంలో రాదు. వారు తల్లిదండ్రుల పైన ఎప్పటికీ ఆధారపడి ఉంటారు కాబట్టి, అప్పటి వరకు ఆధారపడే ఉంటారు కాబట్టి సో వారికి కుటుంబ విషయం, పెన్షన్ విషయంలో ఎటువంటి సమస్యలు తలెత్తవు. ఈ పెన్షనర్ల సంఘాలకు లేదా అవగాహన కలిగిన పెన్షనర్లకు విజ్ఞప్తి చేసేది కుటుంబ పెన్షన్కు సంబంధించి స్పష్టంగా వారి ఈ సమాచారం తెలియజేయండి. అలాగే పెన్షనర్ల సమావేశంలో దీనిపైన కూడా సమాచారం అయితే అందించి అవగాహన కల్పించవలసిందిగా అయితే ఏజీ ఆఫీస్ వారు పేర్కొనడం జరిగింది.